ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడో వచనం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఈరోజు వాగ్దానము శాశ్వత కృపను మీకు చూపెదను. యెషయా అనే భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు ఆనాటి ప్రజలతో మాట్లాడితే, ఈరోజు దావీదుకు చూపిన శాశ్వత కృపను చూపిస్తానని వాళ్ళకు వాగ్దానం చేశాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, వీక్షిస్తున్నారో, మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతమైన కృపను మీకు చూపెదను అని చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో దావీదు దేవునికి చాలా సన్నిహితుడిగా ఉండేవాడు. దేవుడు దావీదు, దేవుడే దావీదు గురించి గొప్ప సాక్ష్యం పలికాడు. ఏమన్నాడంటే, ఈయన నా హృదయానుసారుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చేటువంటి గొప్ప కృపను దావీదు పొందాడు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే దేవునికి దావీదుకి, దావీదుకి దేవునికి ఎంత సన్నిహిత సంబంధం ఉంది. ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మనకి దేవునికి, దేవునికి మనకి ఎలాంటి ఒక శ్రేష్టమైన సన్నిహిత సంబంధం ఉంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకి ఎలాంటి శాశ్వత కృపను చూపాడంటే, కొన్నిసార్లు దావీదు బైబిల్ గ్రంథంలో బలహీన పరిస్థితులు ఉన్నాయి. బలహీన పరిస్థితుల కంటే బలమైన పరిస్థితులే చాలా ఉన్నాయి. కొన్నిసార్లు నీ జీవితంలో, మన జీవితంలో చూస్తే చాలా బలమైన పరిస్థితులు ఉండొచ్చు. ఏదో ఒకటి లేకపోతే కొన్ని నీ జీవితంలో కూడా ఈరోజు అలా బలహీన పరిస్థితి కలిగి ఉండొచ్చు. కానీ బైబిల్ చెప్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటిని పట్టి ఆయన కాదు కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన కృపతో మరొకసారి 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 శ్రేష్టమైన అవకాశాన్ని ఇచ్చి మనని ఆ కృపలో నడిపించే దేవుడు అండి. పడిపోయిన స్థితి నుంచి తిరిగి లేపే దేవుడు, బలహీన స్థితి నుంచి తిరిగి లేపే దేవుడు. ఆయన ఏ వాగ్దానం చేశాడో, మీకు ఎలాంటి కృపను ఇస్తున్నానంటే శాశ్వతమైన కృపను నేను మీకు చూపుదును అంటున్నాడండి. ప్రియులారా, ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఒక స్త్రీ ఉంది.
ఆమె ఎంతగా అంటే మంచి ప్రార్థన చేసుకుంటుంది, విశ్వాసం ఉంచుద్ది, దేవుని సన్నిధికి వస్తుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆమె జీవితంలో ఒకటి లోపం, అదేంటో తెలుసా అండి? ఆమెకి చాలా కోపం అండి. ఎంత కోపమో అని ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె కోపం వస్తే ఇల్లు ఆమె ఎంత జాగ్రత్తగా సదురుకుంటుందో, ప్రతి వస్తువుని జాగ్రత్త చేసుకొని తుడుచుకొని పెట్టుకొని మంచిగా ఉంటుందో, కోపం వస్తే వస్తువులన్నీ పగలగొట్టుద్దంటండి. అంటే అంత కోపం ఉందన్నమాట. అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా అనేవాళ్ళు, పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినాయి అంటే అర్థం ఏంటంటే ఆ ఇంట్లో ఆమెకి కోపం వచ్చింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని రోజులు పోయింది, కొంతకాలం పోయింది. ఒకరోజు ఆ పరిస్థితులన్నీ చూసి ఆమె చాలా బాధపడి, ఏంటి నా జీవితంలో ఈ బలహీనత ఏంటి, ఈ బలహీనత నేను ఇలా బాధపడుతున్నానండి చెప్పి ఆమె అనుకొని, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు కార్చి ప్రభుని అడిగింది, ప్రభా నాయన, నీవు కృపను చూపేవాడు, శాశ్వతమైన కృపనిచ్చేవాడు, నువ్వెన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు కదా అని దేవుని దగ్గర కన్నీరు కార్చి అడిగినప్పుడు దేవుని సన్నిధి ఆమె దిగి వచ్చిందండి. పరిశుద్ధాత్మ దేవుడు బలీయముగా ఆమె దిగి వచ్చున్నాడు. దిగినప్పుడు ఆమె హృదయం అంతా తేలికైపోయి అప్పటి నుంచి కోపంతో చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు కానీ పగలు కొట్టం కానీ కాకుండా తన జీవితంలో దేవుని ఆత్మ నడిపింపుతో ఒక నిరీక్షణ కలిగిన ఓర్పు కలిగిన జీవితంతో ఎటువంటి శ్రమలు వచ్చినా ముందు నడవగలిగింది. ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు ఇచ్చాడండి. వారి జీవితంలోనే కాదు, ఈరోజు అంటున్నాడు, నీవు అనుకోవచ్చు ఇక నేను ప్రార్థన చేయటానికి పనికిరానేమో, నేను దేవుడికి పనికిరానే అనుకుంటున్నావు, కానీ నీకు ఇవ్వబడిన కృప మధ్యలో విడిచిపెట్టేది కాదు. శాశ్వతమైన కృపను ప్రభు నీకు ఇస్తున్నాడు. కాబట్టి నిన్ను మరలా తిరిగి లేపి నిలబెడుతున్నాడు, బలపరుస్తున్నాడు, అభిషేకిస్తున్నాడు, ప్రార్థన ఆత్మతో నింపుతున్నాడు. దేవుని కొరకు నిలబడే ఒక ఆయుధంగా, పాత్రగా, పనిముట్టిగా దేవునిని ఆశీర్వదిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు తండ్రి. నాయన, దావీదుకి ఇచ్చిన శాశ్వత కృప ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ కార్యం ద్వారా మేము పొందుకున్నాం. ఈరోజు మరొకసారి నీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తూ, ఈరోజు నాయన ఎంతమంది బిడ్డలు అపవాది చేత, లోకము చేత, ఆశల చేత కృంగి ఉన్నారో నీ కృపతో ఒక్కసారి గుర్తు చేసుకొని వాళ్ళని లేపి మీరు నిలబెడుతున్నందుకు వందనాలు. రెండింతలుగా బలవంతులుగా సాతాను ఉచ్చులో, గాలాల్లో, లోకములో పడిపోకుండా నిలబెడుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఆ కృపతో ఒక్కసారి గుర్తు చేసుకొని, యేసయ్య సిలువ కార్యంతో గుర్తు చేసుకొని ప్రతి కుటుంబాన్ని బిడ్డలను బలపరిచేందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో వారందరికీ దయని కిరీటం ధరింపు చేయండి. ఎంతమంది వివాహ దినాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటున్నారో, వాళ్ళు తలంచుకుంటున్నారో నాయన మరొకసారి ప్రభు మీ ఆశీర్వాదం చేత సంవత్సరాల్లో ప్రభు వారికి శాంతిని దయచేయండి, ఆశీర్వాదకరమైన జీవితం దయచేయండి. ఈ కార్యాలను మీరు సఫలం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.